దక్షిణాదిలో రుతుపవనాల రాకతో వర్షాలు కురుస్తున్నా ఉత్తరాది ప్రాంతం మాత్రం ఇంకా భానుడి భగభగలకు భగ్గుమంటోంది. దీంతో మనుషులే కాదు, జంతువులు సైతం అల్లాడుతున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్లో ఓ వానరం వడదెబ్బకు గురైంది. అయితే దానికి స్థానికులు వెంటనే సపర్యాలు చేసి కాపాడిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియోలో వడదెబ్బ వల్ల కళ్ళు తిరిగి ఓ ఆడకోతి చెట్టు మీద నుంచి కింద పడింది. అది గమనించిన కొందరు వ్యక్తులు దాని వీపుపైన చల్లటి నీరు పోసి ఒళ్లంతా నిమిరారు. దీంతో అది కొంచెం కోలుకుని లేచి కూర్చుంది. అనంతరం మరో వ్యక్తి వానరానికి ఓఆర్ఎస్ను తాగించేందుకు ప్రయత్నించాడు. అది వెంటనే తాగనప్పటికీ ఆ తర్వాత తాగినట్లు స్థానికులు తెలిపారు. అలాగే కూలింగ్ ఆయిల్తో దానికి మసాజ్ చేసినట్లు వివరించారు. స్థానికుల ప్రయత్నం ఫలించడంతో దాని ప్రాణం నిలిచింది. మూగజీవి పట్ల మానవత్వాన్ని చాటిన స్థానికులను నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. వేసవిలో జంతువుల పరిస్థితి దయనీయంగా ఉంటుంది. అతి తక్కువ మందే వాటిని పట్టించుకుంటారు. వానరాన్ని స్థానికులు కాపాడటం చూసి సంతోషిస్తున్నా అని ఓ యూజర్ కామెంట్ చేశాడు. మరో నెటిజన్ స్పందిస్తూ ప్రజలు స్థానికంగా ఎవరికి వారు మొక్కలు నాటితే జంతువులకు భవిష్యత్తులో ఎండల నుంచి రక్షణ లభిస్తుంది అని పేర్కొన్నారు. వడదెబ్బకు గురయ్యే జంతువులను కాపాడేందుకు స్థానికులు ఎల్లప్పుడూ ముందుకు రావాలని మరొకరు కోరారు. యూపీలో ఈ తరహా ఘటన వెలుగులోకి రావటం ఇదేమీ తొలిసారి కాదు. కొన్ని రోజుల కిందట బులంద్షహర్ పట్టణంలో ఓ కోతి వడదెబ్బకు గురైంది. చెట్టు నుంచి ఒక్కసారిగా పడిపోవడంతో అక్కడే ఉన్న వికాస్ తోమర్ అనే కానిస్టేబుల్ దాన్ని కాపాడాడు.